నా పేరు మాలోతు మాన్ సింగ్, విలేజ్ చిన్న కిష్టాపురం, మండలం గార్ల, జిల్లా ఏమో మహబూబాద్, తెలంగాణ. ఇప్పుడు స్వస్తిక్ తేజ అన్ని రకాల కంటే బెస్ట్ ఉంది కాబట్టి రైతులు వేసుకోవచ్చు. నా ఒపీనియన్ అది. మొలక శాతం కూడా మంచిగా ఉంది. 98 వేసాను ట్రైల్లో, 95 గింజలు మొలిచినాయి, మంచిగానే ఉంది. మొలక శాతం మంచిగా ఉంది. ఎర్ల వ్యవస్థ కూడా మంచిగానే ఉంది. ఏర్లు బాగుంది దీనికి. గుజ్జులు గుజ్జులు వచ్చింది. అంటే ఏరే ఇత్తనం మీద కంటే ఇది పర్వాలేదు. బొబ్బ కూడా ఎక్కువ లేదు, దాదాపు మొత్తం మీద రాలే. కింద నుండి మొదల నుండి పొంగల్ పొంగల్ వచ్చేసి పొదలాగా మంచిగా వచ్చింది. కాపు కూడా దగ్గర కనుపు ఉంది, మంచిగా ఉంది కాపు. కాయ రంగు కూడా బాగుంది, సైజు కూడా మంచిగానే ఉంది. వర్షాలు ఎక్కువైనా తక్కువ ఉన్నా, ఎండ ఎక్కువైనా ఏది ఉన్నా తట్టుకుంటుంది. కలరు సైజు కింద నుండి పైన ఒకటే సైజు ఒకటే కలర్ ఉంది. ఫస్ట్ నుండి రెండో స్టెప్ కింద కాపు పడ్డది, రెండో స్టెప్ కూడా కాపు పడ్డది. ఇక మూడో స్టెప్ మీద ఇక పూత వస్తుంది. మా అన్న ఏరే రకం వేశారు, అది కొంచెం గనుపు దూరం ఉంది, ప్లస్ కాయలు కూడా కొంచెం సైజ్ అంతగేం కనబడట్లేదు. కింద కొంచెం పెద్దగా ఉన్నాయి, పైన పోయేసరికి చిన్నగా వస్తున్నాయి. ఇక మంది కింద స్టెప్ నుండి రెండో స్టెప్ మూడో స్టెప్ ఒకటే తీరుగా ఉంది, కలర్ కూడా బాగుంది. నాకైతే మంచిది అనిపించింది. నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరం ఎకరన్నర దాకా వేసాను, వచ్చే సంవత్సరం 3 ఎకరాల దాకా వేద్దాం అనుకుంటున్నాను. ఎకరం ఇప్పుడు మొత్తం 4 ఎకరాలు అండి నాది. 4 ఎకరాలు ఎకరన్నర ఇది వేసాను, 2.5 ఎకరాలు ఏరే రకాలు వేసాను. ఇక దానికి దీనికి దాదాపు 50% తేడా ఉంది. ఏం తేడా అంటే అదేమో కొంచెం గనుపేమో దూరం ఉంది, ప్లస్ కొంచెం అది తట్టుకోలేదు, రోగాలకి తట్టుకోవట్లేదు. అది బొబ్బ రోగం ఎక్కువ వస్తుంది. ఇంకా పేను ఎమ్మటే పడుతుంది దానికి. ఇదైతే ఏం పడలేదు ప్రస్తుతానికి. పూత కాపు మీద బాగుంది, దాని మీద ఇది వెరైటీ బాగుంది. ఎకరంన్నర వేసానండి, ఎకరానికి 40 క్వింటాల చొప్పున ఎకరంన్నర అంటే 60 క్వింటాలు వస్తుంది నా ఆలోచన అండి. ఎక్కువ కాస్తుంది ఇది, అదేం తక్కువ కాస్తుంది, దిగుబడి తక్కువ వస్తుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది. రిజల్ట్ అయితే పర్వాలేదు. అంటే మా సర్పంచ్ గారు చూశారు, బాగుందన్న అది ఇది అని చెప్పేసి ఆల్రెడీ గ్రూప్లో కూడా పెట్టారు, గ్రూప్లో పెట్టారు మనోళ్ళు. ఇద్దరు ముగ్గురు వచ్చి బాగుందన్న అన్నాడు. ఇత్తనం అయితే దగ్గర కనుపు, కాయ సైజు అన్నీ బాగుంది, ఇదే బాగుంది మొత్తం మీద. 20 సంవత్సరాల నుండి తోట వేస్తానండి, కానీ ఈ సంవత్సరం నేను వేసాను. దీన్ని చూడడం ఇదే ఫస్ట్ నాకు. దిగుబడి బాగుంది. ఇప్పుడు స్వస్తిక్ తేజ అన్ని రకాల కంటే బెస్ట్ ఉంది కాబట్టి రైతులు వేసుకోవచ్చు. నా ఒపీనియన్ అది.
Swastik Teja.